మార్కెట్లో టీ తాగాలన్నా, పెన్ను కొనుగోలు చేయాలన్నా 5 రూపాయలకు లభించడం లేదు. హోటల్లో భోజనం చేయాలంటే ఇక జేబులో 100 రూపాయలు ఉండాల్సిందే. ఇలాంటి తరుణంలో 5 రూపాయలకే భోజనం ఈ రోజు నుంచి ప్రభుత్వమే అన్నా క్యాంటీన్ల పేరుట కొన్ని చోట్ల ఏపీ ప్రభుత్వం అందిస్తోంది. ప్రభుత్వాలు నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినా అన్నా క్యాంటీన్కు జనం చూపే మోజు అంతా ఇంతా కాదు. ప్రధానంగా పట్టణాల్లో ఏ హోటల్కు వెళ్లి తిందామనుకున్నా వారు కష్టించి సంపాదనలో 20% కూలీ డబ్బులు పోతుందనే ఒక్క పూట భోజనంతో కాలం గడిపేవారున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంతో పాటు శ్రీకాకుళం వంటి నగరాలపై పల్లెలకు చెందిన మేస్త్రీలు, కూరగాయలు అమ్ముకునే రైతులు, వివిధ షాపుల్లో పనిచేసే కార్మికులు, ఇలా అసంఘటిత రంగ కార్మికులకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లో కడుపు నింపుకునేందుకు ఓ వరమని భావిస్తున్నారు. గత ప్రభుత్వం దీనికి మంగళం పాడగా చంద్రబాబు నాయుడు మానస పుత్రికగా భావించే అన్నా క్యాంటీన్లు మరలా రాష్ట్ర వ్యాప్తంగా తెరుచుకున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో పలాస 1, శ్రీకాకుళంలో రెండింట ఈ క్యాంటీన్లు సిద్ధమవ్వడంతో శ్రీకాకుళంలో మంత్రి కింజారపు అచ్చెన్న, పలాసలో గౌతు శిరీషలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 రూపాయలకు పెన్ను కూడా రావడం లేదని, కానీ సీఎం చంద్రబాబు అదే 5 రూపాయలకు అన్నం పెడుతున్నారని అన్నారు. పేదవాడి ఆకలి తీర్చడమే టీడీపీ ఆశయమని ఆమె అన్నారు. ఆమె స్వయంగా వడ్డించిన ఎమ్మెల్యే గౌతు శిరీష అనంతరం క్యూ లైన్లో నిల్చుని టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె అన్నా క్యాంటీన్లను విమర్శించిన వైసీపీ నేతలు ఇప్పుడు అన్నా క్యాంటీన్లో తినొచ్చని ఎద్దేవా చేశారు. పేదల అభివృద్ధికి పుట్టిన పార్టీ టీడీపీ అన్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా పేదలను ఆదుకోవడమే లక్ష్యంగా పాలన సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఏంటి మేస్త్రి వెళ్ళానా లేదా అని వాళ్ళ మాయగారు చేసి అటు వెళ్ళిపోయారు.